ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి డిసెంబర్ నాలుగు ఐదు తేదీల్లో ఒక తుఫాను లాంటి వార్త వినబోతున్నారు. ఈ తులారాశి వారు ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. తులారాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ సమయంలో గురువు భాగ్యస్థానంలో యోగిస్తున్నాడు. ఈ సమయంలో మీ యొక్క కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. గత కొంతకాలంగా మీరు అనుభవిస్తున్న మానసిక వేదనలు తొలగిపోతాయి. అదేవిధంగా మీకు ఈ సమయంలో గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీరు చేసే ప్రతి పనిలో విజయం లభించబోతుంది. చేపట్టిన ప్రతి రంగంలో, చేపట్టిన ప్రతి పనిలో మీకు మంచి ఫలితాలు వస్తాయి. గురువు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ సంపద మరింత పెరగబోతుంది. ఈ సమయంలో మీరు నమ్మినా నమ్మకపోయినా జరిగేది ఇదే. అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా తొమ్మిది రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా కాల్ చేయండి. గురువుగారి cell number nine six one eight one double three double nine eight. నమ్మకంగా ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు అర్థం అవుతుంది. ఇక తులారాశి వారికి మాత్రం డిసెంబర్ నాలుగు ఐదు తేదీల్లో అయితే ఒక తుఫాను లాంటి వార్త మీరు వినబోతున్నారు. అదేవిధంగా ఈ రెండు రోజులు మీరు ఈ ఒక్క విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. ఈ తులారాశి వారికి ఈ సమయంలో అయితే గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. గత కొంతకాలంగా మీరు పడుతున్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. ఇది మీరు నమ్మకపోవచ్చు, మాకు ఎలాంటి అదృష్టం లేదు, మాకు ఎప్పుడు కష్టాలే, ఎప్పుడు బాధలే అని మీరు అనుకున్నచ్చు. కానీ ఈ సమయంలో భాగ్యస్థానంలో గురు సంచారం జరగడం వల్ల మీకు సంపద పెరుగుతుంది, ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి, కొత్త అవకాశాలు లభిస్తాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకున్నట్లు అయితే మీ జీవితంలో ఆనందం ఉంటుంది అని చెప్పుకోవచ్చు.
తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ తులారాశిలో జన్మించిన వారు సమతుల్యత, సామరస్యం, న్యాయం, సున్నితమైన, తాత్కాలికంగా ఉంటారు. ఈ తులారాశి వారు అందం, కళలు, మానసిక ఉత్తేజాన్ని కోరుకుంటూ ఉంటారు. వీరు ఒక్కోసారి తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ తులారాశి వారు స్నేహానికి విలువ ఎక్కువగా ఇస్తారు. వీరికి స్నేహితులు అయితే అధికంగా ఉంటారు. వీరు చాలా నిజాయితీగా ఉంటారు. వీరు జీవితాన్ని ఆనందంగా, విలాసవంతంగా ఉండటాన్ని కోరుకుంటూ ఉంటారు. జీవితం సమతుల్యతను ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. ఈ తులారాశి వారు అయితే చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరు ఉంటారు. వీరు న్యాయానికి ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తూ ఉంటారు. సున్నితమైన మనస్సును వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వారిని చాలామంది ప్రేమిస్తూ ఉంటారు. వీరిని ఎంతోమంది ఇష్టపడతారు. కానీ వీరు మాత్రం ఒక్కరినే ప్రేమిస్తూ ఉంటారు. ఈ రాశి వారు అందాన్ని, కళలను మరియు మానసిక ఉత్తేజాన్ని ఇష్టపడుతూ ఉంటారు. ఈ తులారాశి వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల కొంతమంది వీరిని ఇష్టపడుతూ ఉంటారు. ఈ తులారాశి వారికి తెలివితేటలు, ధైర్యం కూడా ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా సరే తెలివితో చేస్తారు. బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకుంటారు. ఒక్కోసారి తొందరపాటు నిర్ణయాలు తీసుకున్న అవి అవసరాలను బట్టి తీసుకుంటూ ఉంటారు. ఈ తులారాశి వారు ఏంటంటే బంధాలకు, బంధుత్వాలకు విలువ అయితే ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అలాగే వీరు చాలా రొమాంటిక్గా ఉంటారు. తమ యొక్క భాగస్వామిని అయితే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ తులారాశి వారు అందంపై ఎక్కువగా ఆకర్షణను కలిగి ఉంటారు. అందానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. ఈ తులారాశి వారు జీవితాన్ని కూడా చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. వీరు పొగడ్తలకు అస్సలు పడిపోరు. వీరు ఎంజాయ్మెంట్ చేయటానికి ఎక్కువగా ఇష్టపడతారు. కానీ వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉండటం వల్ల వీరు కుటుంబం కోసం ఎన్నో త్యాగాలను కూడా చేస్తూ ఉంటారు. ఈ తులారాశి వారు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. సంఘంలో వీరికంటూ మంచి పేరు ప్రతిష్టలను కూడా వీరు కలిగి ఉంటారు. కష్టపడే తత్వాన్ని వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం వీరికి ఉంటుంది. వీరికి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలి అని ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. వీరు ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు. వీరికి పట్టుదల అయితే అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే తులారాశి వారికి ఈ సమయంలో డిసెంబర్ నాలుగు ఐదు తేదీల్లో అయితే ఒక తుఫాను లాంటి వార్త మీరు ఈ సమయంలో వినబోతున్నారు. తులారాశి వారికి ఈ సమయంలో గోచార ఫలితాలు అయితే అద్భుతమైన ఫలితాలని ఇవ్వబోతున్నాయి. భాగ్యస్థానంలో గురువు ఉండటం వల్ల మీకు సంపద, ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఈ సమయంలో అయితే తులారాశి వారికి గోచార ఫలితాలు అద్భుతమైన ఫలితాలని ఇవ్వబోతున్నాయి. మీరు గతంలో పడిన కష్టానికి, గతంలో పడిన శ్రమకు ఈ సమయంలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీరు గతంలో చేసిన పూజలకు, గతంలో చేసిన దానాలకు ఈ సమయంలో అయితే మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. కుటుంబ సభ్యులతో ఈ సమయంలో మీకు ఉన్న విభేదాలు తొలగిపోతాయి. దీనివల్ల బంధాలు మరింత బలపడతాయి. అదేవిధంగా మీ జీవితంలోకి అయితే ఈ రెండు రోజుల్లో కొత్త అవకాశాలు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. గురువు యొక్క అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల ఈ సమయంలో తులారాశి వారికి మీరు చేసే సమాజ సేవకు మంచి పేరు ప్రతిష్టలు సంఘంలో లభిస్తాయి. పాత బాకీలు కూడా ఈ సమయంలో వసూలు అవుతాయి. కొందరికి అప్పులు కూడా తీరిపోయే అవకాశాలు ఉన్నాయి. మీకు ఎప్పటి నుంచో ఉన్న ఒక పెద్ద కోరిక నెరవేరుతుంది. ఎప్పటి నుంచో ఒక గృహం కొనుక్కోవాలి లేదా కట్టుకోవాలి అనేటటువంటి ఆ పెద్ద కోరిక ఈ సమయంలో నెరవేరుతుంది. అదేవిధంగా వ్యాపారంలో ఉన్నవారికి ఈ సమయంలో మంచి లాభాలు పొందుతారు. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఉద్యోగస్తులకు ఈ సమయంలో మీ శ్రమకు ప్రశంసలు లభిస్తాయి. పై అధికారుల మద్దతు లభిస్తుంది. అదేవిధంగా మీరు మీ యొక్క బాస్తో కలిసి పనిచేయడం వల్ల మీకు ప్రశంసలు దక్కుతాయి. అదేవిధంగా ప్రమోషన్లు, కొత్త బాధ్యతలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారస్తులకు, వృత్తిపరంగా ఉద్యోగస్తులకు ఊహించని ధనలాభాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఏదో విధంగా ఈ రెండు రోజుల్లో డబ్బు మీ చేతికి అందుతుంది. మీ భాగస్వామితో మీ మనస్సులోని భావాలను చెప్పడం వల్ల మీ బంధం మరింత బలపడుతుంది. ప్రేమలో ఉన్నవారికి ఈ సమయంలో మీ మధ్య ఉన్న మనస్పార్థాలు తొలగిపోతాయి. మీ ప్రేమ బంధం మరింత బలపడుతుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో అయితే వివాహ ప్రయత్నాలు కూడా ఫలించే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం కోసం ఎదురు చూసేవారికి ఈ సమయంలో కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ రెండు రోజుల్లో అయితే మీరు ఒక తుఫాను లాంటి వార్త వినబోతున్నారు. మీ జీవితం మీ ఎదుగుదలను ఆపివేయాలని, మిమ్మల్ని కష్టాల పాలు చేయాలని ఇద్దరు వ్యక్తులు మిమ్మల్ని నిరంతరం గమనిస్తూ ఉన్నారు. మీ పక్కనే ఉంటూ మీ రహస్యాలను తెలుసుకుంటున్నారు. వారు ఏదో విధంగా మీ ఎదుగుదలను ఆపివేయాలి, మీకు నష్టాన్ని కలిగించాలి, మీపై కుళ్ళు కుతంత్రాలు చేస్తూ మీ యొక్క రహస్యాలను తెలుసుకుంటూ ఉన్నారు. ఒక ఆడ ఒక మగ వ్యక్తులు అయితే ఉన్నారు. అటువంటి వ్యక్తులు ఎవరో మీకు ఈ సమయంలో తెలుస్తుంది. ఈ ఇద్దరు వ్యక్తులకు మీరు దూరంగా ఉండండి. మధ్యవర్తి ద్వారా మీకు ఇటువంటి ఒక విషయం తెలుస్తుంది. దీని ద్వారా మీరు చాలా బాధపడతారు. అయినా సరే మీకు మంచి జీవితం ఉంటుంది. అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి, లేదంటే నష్టపోతారు. ఈ సమయంలో మీరు ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీరు వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు తెలియని ప్రదేశాలకు అస్సలు వెళ్ళకండి. మీకు ప్రమాదాలు జరిగే అవకాశాలు. మీరు నిత్యం హనుమాన్ చాలీసా, శివారాధన చేయండి. మంచి ఫలితాలు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.